టేకులపల్లి గ్రామ ప్రజలకు, అమ్మలకు, అక్కలకు, అన్నలకు, తమ్ములకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ఈ రోజు సర్పంచ్ ఎలక్షన్ కి సంబంధించి గత వారం రోజుల నుంచి విష్ణన్న గాని, విష్ణన్నతో పాటు మనం అందరం గాని ఎంత కష్టపడుతున్నామో మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. ఈ రోజు సర్పంచ్ ఎలక్షన్ కు సంబంధించి విష్ణన్న సర్పంచ్ అభ్యర్థిగా మన ముందుకు వస్తా ఉన్నారు. సర్పంచ్ అభ్యర్థిగా విష్ణన్నను ఎందుకు గెలిపియాలి, విష్ణన్నకు ఎందుకు ఓటేయాలని చెప్పేసి చాలా మంది లోపల సందేహాలు క్రియేట్ చేస్తా ఉన్నారు. చాలా మంది గుసగుసలాడుతా ఉన్నారు. విష్ణన్నకు ఎందుకు ఓటేయాలనేది నేను ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. 2018లో నవనీత విష్ణువర్ధన్ రెడ్డి గారు సర్పంచ్ గా పోటీ చేసి భారీ మెజారిటీ తోటి గెలిచిన తర్వాత ఆయన చేసిన పనులు చెప్తా పోతే అన్ని ఇన్ని కాదు. అదేంటంటే 2018లో నవనీత విష్ణువర్ధన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత 2 సంవత్సరాలు వాళ్ళకు కరోనాలోనే పోయింది. ఆ కరోనా కూడా 2 సంవత్సరాలు ప్రపంచాన్ని మొత్తం అతలాకుతలం చేసింది. అందులో మన ఊరు కూడా ఒకటి. అయినా కూడా 2 సంవత్సరాలు మనం కోల్పోయినాం. మన ఊరు భవిష్యత్తు బాగుపడాలి, మన ఊరు అభివృద్ధి కోసమే మనం గెలిచినాం, అభివృద్ధి చేసి చూపించాలి మనం అని చెప్పి ఒక ముఖ్య ఉద్దేశంతో, ఒక సంకల్పంతో మన నవనీత విష్ణువర్ధన్ రెడ్డి గారు ఎన్ని రకాల ప్రయత్నాలు చేసి ఎన్ని రకాల నిధులు తీసుకురావాలనో అన్ని రకాల నిధులు తీసుకొచ్చి ఈ రోజు టేకులపల్లి గ్రామాన్ని అత్యంత అభివృద్ధి చెందిన గ్రామంలాగా తీర్చిదిద్దడంలో ముఖ్య పాత్ర మన బండా విష్ణువర్ధన్ రెడ్డి గారు. ఇగో ఎందుకు ఓటేయాలంటే ఇగో గిందుకు ఓటేయాలి. ఎందుకంటే ఈ రోజు 2018లో మన టేకులపల్లి ప్రధాన రోడ్డు ఏదైతే ఉందో, బస్ స్టాండ్ నుంచి హనుమాన్ మందిర్ వరకు ఏదైతే రోడ్డు ఉందో, ఆ రోడ్డు ఎంత దుస్థితిలో ఉండే అనేది మీరు అందరూ ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే ఆ రోజు కంకర తేలి ఒక బండి ముందు పోతే వెనకాలన్న బండికి రాళ్ళు తాకే పరిస్థితి. అట్లాంటి కంకర తేలిపోయిన రోడ్డును ఈ రోజు బస్ స్టాండ్ నుంచి హనుమాన్ టెంపుల్ వరకు ఆ రోడ్డు గవర్నమెంట్ నుంచి శాంక్షన్ అయ్యే రోడ్డు 12 ఫీట్లు మాత్రమే శాంక్షన్ అవుతుంది. అయినా కూడా 12 ఫీట్లు కాదు, 20 ఫీట్లు కాదు, మన గ్రామ రోడ్డు ఎంత వెడల్పు ఉంటే అంత మంచిదని చెప్పేసి చాలా మంది డబ్బాలతోటి, మెట్లు పోయిన వాళ్ళతోటి, ఆ బాత్రూమ్ కూలిపోతే బాత్రూమ్ కూలిపోయిన తోటి అనేక రకాల మాటలు పడ్డాడు మన విష్ణన్న. ఆ రోజు ఎన్ని మాటలు పడ్డా ఊరు ప్రధాన రోడ్డు అయినటువంటి ఈ బస్ స్టాండ్ నుంచి హనుమాన్ మందిర్ వరకు ఏదైతే రోడ్డు ఉందో, ఈ రోడ్డును అందరూ కూడా మంచిగా యూజ్ చేయాలంటే ఎవరితోటి బదలామైనా పర్లేదు, ఊరు అభివృద్ధి చెందడమే నాకు ముఖ్యం కాబట్టి ఈ రోడ్డు వెడల్పు చేసి అందరికీ ఒక మంచి మెసేజ్ను పంపించాలని చెప్పేసి విష్ణువర్ధన్ రెడ్డి గారు ఒక సంకల్పం చేసుకున్నారు. ఆ రోజు ఎంతమందితో మాటలు పడ్డా కూడా ఆ మాటలన్నింటినీ పక్కన పెట్టి వాళ్ళందరికీ సంజాయిషి చెప్పుకుంటా, క్షమాపణలు చెప్పుకుంటా, వాళ్ళందరినీ వాళ్ళకు ఏ రకంగా సెటిల్మెంట్ అయితే ఆ రకంగా సెటిల్మెంట్ చేసి ఆ రోడ్డు వేయడం జరిగింది. ఈ రోడ్డు మనం చూస్తూ ఉన్నాం. గవర్నమెంట్ నుంచి వచ్చే రోడ్డు 12 ఫీట్లు మాత్రం వస్తుంది. అయినా కూడా 12 ఫీట్లు కాదు, ఈ రోడ్డు ఎంత ఉంటే అంత, ఒక్కొక్క దగ్గర 20 నుంచి 26 ఫీట్ల వరకు కూడా ఆ రోడ్డు వెడల్పు ఉందంటే దానికి ముఖ్య కారణం మన నవనీత విష్ణువర్ధన్ రెడ్డి గారు ఆనాడు. అట్లనే మన ఊర్లో ప్రతి గల్లీల మురికి నీళ్ళు, మోరీలో నీళ్ళు మొత్తం రోడ్ల మీదకి వస్తే ఆ రోడ్ల మీదకి తిరిగే పరిస్థితి. ఒక మనిషి నడుచుకుంటూ పోవాలన్నా కూడా మోరీ నీళ్ళ మధ్యలో నుంచి నడుచుకుంటూ పోయే పరిస్థితి. అట్లాంటిది ఈ రోజు మీరు చూస్తూనే ఉన్నారు. Drainage system, underground drainage system చేసి టోటల్గా టేకులపల్లి కాలనీలు అన్నీ కూడా, అది ప్రశాంత్ నగర్ అయినా, ఊరైనా సరే, తాండా అయినా సరే, ప్రతిదీ కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసి దాన్ని మొత్తము ఒక క్లీన్ షీట్గా, టేకులపల్లి అంటేనే ఒక అత్యంత నీట్గా ఉండే ప్రదేశం అనేలాగా తీర్చిదిద్దిండు మన బండ నవనీత విష్ణువర్ధన్ రెడ్డి గారు. ఇదందరూ మేము అందరం చూస్తూనే ఉన్నాం. ఈరోజు విష్ణన్నకి ఎందుకు ఓటేయాలంటే ఇగో గిందు కోసం ఓటేయాలి. ఈరోజు అట్లనే లైట్ల పరిస్థితి చూస్తూ ఉన్నాం. గవర్నమెంట్ నుంచి లైట్లు మనం ఇండ్లలో పెట్టుకునే బల్బ్ ఏదైతే ఉంటుందో ఆ 15 వాటు, 50 వాటు, 100 వాట్ ఏదైతే లైట్ ఉంటుందో ఆ లైట్లు గవర్నమెంట్ నుంచి వస్తాయి. అయినా ఈ 100 వాటు బల్బు మన ఊరు గల్లీలకు సరిపోదు, మన ఊరు చౌరస్తాలు పెద్దగా ఉన్నాయి, గ్రామం పెద్దగా ఉన్నది, మన గ్రామంలో ఈ లైట్లు ఏం సరిపోవు, మనం పెద్ద లైట్లు పెడితేనే ఈ చౌరస్తాలు మొత్తం కవర్ చేస్తాయి కాబట్టి మనం పెద్ద లైట్లు పెట్టాలని ఒక ముఖ్య ఉద్దేశంతో సొంత నిధులతోటి గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండును పక్కన పెట్టి ఆ ఫండులకి సొంత నిధులు కలిపి మరి ఈ గ్రామంలోని పెద్ద పెద్ద లైట్లు ఏవైతే ఉన్నాయో మెయిన్ మెయిన్ చౌరస్తాల్లో సొంత నిధులతోటి మన నవనీత విష్ణువర్ధన్ రెడ్డి గారు ఆ రోజు లైట్లు పెట్టించడం జరిగింది. ఈరోజు వాటి వెలుతురులనే మన గ్రామ ప్రజలందరూ కూడా తిరుగుతూ ఉన్నారు. ఇది అందరు గమనించాలి. ఇగో ఎందుకు ఓటేయాలంటే ఇగో గిందుకు ఓటేయాలి. ఇంకోటి సీసీ కెమెరాలకు సంబంధించి మండల్లోనే ప్రప్రథమంగా మన టేకులపల్లి గ్రామంలో సీసీ కెమెరాలు బిగించడం జరిగింది. ఆ బిగించిన ఆ కార్యక్రమాన్ని కూడా ఎస్పీ కోటిరెడ్డి సార్ గారితో ఆ సీసీ కెమెరాలు ఓపెన్ చేయించడం జరిగింది. అట్లనే మన గ్రామం పేరు మండల స్థాయిలో కాదు జిల్లా స్థాయిలో మారుమ్రోగేలాగా చేసిర్రు. ఆ ఘనత మొత్తం కూడా మన బండ నవనీత విష్ణువర్ధన్ రెడ్డి గారిది. ఇగో ఎందుకు ఓటేయాలంటే ఇగో గిందుకు ఓటేయాలి. అట్లనే ఈరోజు చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కటి, అది మంచి అంటారా చెడు అంటారా, ప్రతి విషయంలో కూడా టేకులపల్లిలో ఈనాటికి 24 గంటలు అందుబాటులో ఉండే నాయకుడు లేకుండా పోయిండు. మీరు అందరు చూసిరో లేదో, ఈరోజు విష్ణన్న గారు ఏ రాత్రి అయినా సరే ఇక్కడ యాక్సిడెంట్ జరిగిందని ఒక మనిషి పడిపోయి ఉన్నాడు మీ ఊరు మనిషి అంటే నిద్రలకి లేచి మరి బయటకు వచ్చి ప్రతి ఒక్కరిని అలర్ట్ చేసి ఇమీడియట్గా స్పాట్కి వెళ్ళే మనిషి మన విష్ణన్న. అట్లా నీకు ఎందుకు ఓటేయాలంటే ఇగో గిందుకు ఓటేయాలి. అట్లనే ఎవరన్నా చావుబతుల మధ్యలో ఉన్నారు, హాస్పిటల్లో ఉన్నారు అంటే మిగతా నాయకులలాగా ఆయన ప్రాణం ఇంటికాడ ఉండదు. ఇమీడియట్గా బయలుదేరి హాస్పిటల్ దగ్గరకు వచ్చి కుటుంబ సభ్యులు ఎలాగైతే ఉంటారో ప్రతి ఇంటి కుటుంబ సభ్యులాగా ప్రతి ఒక్కరికి ఆపదలా మన విష్ణన్న గారు ఉన్నారు. ప్రతి హాస్పిటల్లో ప్రతిరోజు ఏదైతే ప్రాణం మీదకి వచ్చిందో మనిషికి, ఆ మనిషి మంచిగా ఇంటికి వచ్చేంత వరకు పూర్తి బాధ్యత మన నవనీత విష్ణువర్ధన్ రెడ్డి గారు చూసుకున్నారు ఆ రోజు. ఇగో ఎందుకు ఓటేయాలంటే ఇగో గిందుకు ఓటేయాలి. అట్లనే ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు కుల వివక్ష విషయంలో ఒక మాల కమ్యూనిటీ కానీ ఒక మాదిగ కమ్యూనిటీని కానీ దగ్గరికి రానిచ్చిన నాయకుడు ఇంతవరకు లేడు. ఒక టేకులపల్లిలోనే కాదు, చాలా రకాలుగా ఉన్నది బయట. అయినా కూడా టేకులపల్లిలో ఏ కులానికి సంబంధించి కానీ ఏ మతానికి సంబంధించిన కానీ అందరూ దూరం ఉండొద్దు, అందరం కలిసికట్టుగా ఉండాలి, కలిసికట్టుగా పనిచేయాలి. టేకులపల్లి అభివృద్ధి మన లక్ష్యం కాబట్టి వీళ్ళందరినీ కలుపుకొని అందరినీ మమేకం చేసుకొని మనం పనిచేయాలని ఒక ముఖ్య ఉద్దేశంతో మాల కమ్యూనిటీ కానీ మాదిగ కమ్యూనిటీని కానీ అందరికి దగ్గరికి తీసిన నాయకుడు మన ఆనాటి బండ నవనీత విష్ణువర్ధన్ రెడ్డి గారు ఈరోజు విష్ణన్న.
ఈరోజు ప్రతి ఒక్కరు విష్ణన్న విష్ణన్న అని చెప్పేసి అంటున్నారు. ఇగో వాడు ఏం చేస్తున్నాడు, అందరికీ తిని తాపబెట్టి అందరినీ తిప్పుకుంటా ఉంటాను అని చెప్పేసి అంటా ఉన్నారు. అరే నాయన, తినబెడతానో తాపబెడతానో వచ్చిన అభిమానం కాదురా, ప్రాణాలు ఇచ్చే అభిమానం మాకు విష్ణన్న మీద ఉన్నది. ఈరోజు తినబెడతానో తాపబెడతానో అంటే మీరు కూడా తినబెడతా ఉన్నారు, మీరు తాపబెడతా ఉన్నారు. అయినా కూడా మీ దగ్గరకు వస్తలేమే. ఎందుకు వస్తలేం? పిచ్చోళ్ళమా మేము? మాకు తెలుసు ఏ మనిషి మనల్ని ఎట్లా ఆదరిస్తున్నాడు, ఏ మనిషి మమ్మల్ని ఎట్లా దగ్గర తీసుకుంటున్నాడు, ఇవన్నీ మాకు తెలుసు. కాబట్టి ఆయన తినబెట్టు తాపబెడతానో వచ్చే ప్రేమ కాదు అది, ఆయన సొంతంగా ప్రతి మనిషిలో ఆయన నిండుగా క్రియేట్ చేసుకున్న ప్రేమ అది. ఆ ప్రేమను మీరు తినబెట్టి తాపబెట్టి తోటి పోలుస్తున్నారు చూడండి, అది మీ మూర్ఖత్వం. ఒకటి అందరూ ఆలోచన చేయండి. ఏ కమ్యూనిటీని కానీ దగ్గరికి తీసిన నాయకుడు లేడు. ఆయన తింటే ఆయన ఏ గిన్నెలు తింటాడో ఆ గిన్నెలనే మనకు తినబెడతాడు, ఏ గ్లాసులో నీళ్ళు తాగుతాడో ఆ గ్లాసులో నీళ్ళు తాగుతాడు. నేను సొంతంగా నేను నా కళ్ళ ముందు నేను చూసిన ఒక పరిస్థితి మీకు చెప్తా. నేను ఒక నాయకుని ఇంటికి మనూర్లోనే ఒక నాయకుని ఇంటికి నేను పోయినా. పోయిన రోజు వాళ్ళు స్టీల్ గ్లాసుల్లో చాయ్ తాగితే నాకు పేపర్ గ్లాసులో చాయ్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు చూసిన, ఆ రోజు చూసి ఆ చాయ్ నేను ముట్టుకోకుండా లేచి వచ్చే టైంలో లాస్ట్ మూమెంట్లో నువ్వు ఎందుకు చాయ్ తాగలేవని అడిగితే నేను చెప్పినా నేను చాయ్ మర్చిపోయినా అని చెప్పి, అంటే వాళ్ళతోటి తీపియాలన్న ఒక ఉద్దేశంతో ఆ చాయ్ నేను మర్చిపోయినా అని చెప్పి తీపిచ్చేసిన. ఎందుకు? మాకు ఆత్మగౌరవం లేదా? మాకు ఆత్మగౌరవం లేదా? మీరు అందరూ ఒకసారి ఆలోచన చేయండి. మన మాల కమ్యూనిటీ కానీ మాదే కమ్యూనిటీ కానీ ఎవరు మనల్ని దగ్గర తీసిర్రు, ఎవరు మనకు మంచి చెడ్డల్లో ఉన్నారు, ప్రతి ఒక్కరు ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు ఓట్ల కోసం అనేక రకాల మాటలు మాట్లాడుతూ ఉంటారు, కానీ ప్రతి ఒక్క మనిషి ఇంటిలో ప్రతి ఒక్కరి బాధలో 24 గంటలు మమేకమైన వ్యక్తి మన విష్ణన్న గారు. ఇగో ఎందుకు ఓటేయాలంటే ఇగో గిందుకు ఓటేయాలి. కాబట్టి ప్రతి ఒక్కరు ఒకటి రెండు కాదు, మన గ్రామ పంచాయతీ కూడా అసంపూర్ణ స్థాయిలో ఉండే నవనీత విష్ణువర్ధన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత దాన్ని సంపూర్ణంగా పూర్తి చేసి దాన్ని సబితా ఇంద్రారెడ్డి గారి చేతుల మీదుగా మరియు డాక్టర్ మెతుకు ఆనంద్ గారి చేతుల మీదుగా మరియు ఎస్పీ కోటిరెడ్డి సార్ చేతుల మీదుగా ఓపెన్ చేయించడం జరిగింది. ఇదంతా ఎవరు చేసిన పుణ్యం ఇదంతా మన బండా నవనీత విష్ణువర్ధన్ రెడ్డి గారు, ఆనాటి సర్పంచ్ అయినటువంటి బండా నవనీత విష్ణువర్ధన్ రెడ్డి గారు. ఇదంతా ఎందుకు ఓటేయాలంటే ఇగో గిందుకు ఓటేయాలి. అట్లనే మన ఏదైతే రైతు వేదిక ఉన్నదో రైతు వేదిక కూడా మన మండల్లా అన్ని ఊర్లకు రైతు వేదికలు ఇచ్చారు. కొన్ని కొన్ని ఊర్లకు కలిపి ఒక క్లస్టర్ ఇచ్చారు. ఆ ఊర్లు ఏ అంటే టేకులపల్లి, ఎనకతల, చీమలదరి, మన దేవరంపల్లి, చక్రంపల్లి, ఇన్ని ఊర్లకు కలిపి ఒక క్లస్టర్ ఇవ్వడం జరిగింది. ఆ క్లస్టర్లో ముఖ్యంగా అక్కడ సర్పంచ్లు అందరూ కూడా మా ఊరికి రావాలంటే మా ఊరికి రావాలి, మా ఊరు మెయిన్ రోడ్కు ఉన్నది కాబట్టి మా ఊరికి రావాలని చెప్పేసి చీమలదార్ సర్పంచ్ గారు కానీ, దేవరంపల్లి సర్పంచ్ గారు కానీ, చక్రంపల్లి సర్పంచ్ గారు కానీ, ఎనకతల సర్పంచ్ గారు కానీ చాలా ఫోర్స్ చేయడం జరిగింది. అయినా కూడా వాళ్ళందరితో సర్పంచులతోటి బద్లామయ్యి కొట్లాడి మా ఊరు లోపలికి ఉన్నది, మా ఊరు భవిష్యత్తు బాగుపడాలి, మా ఊరు పేరు అందరూ చెప్పుకోవాలంటే ఈ క్లస్టర్ మా ఊరిలోనే ఉండాలి, ఎవరు ఏమనుకున్నా సరే మీకు దండం పెట్టి అడుగుతున్నా అని చెప్పేసి వాళ్ళతో కొట్లాడి కూడా మన నవనీత విష్ణువర్ధన్ రెడ్డి గారు మన ఊరికి ఆ క్లస్టర్ తీసుకురావడం జరిగింది. ఈరోజు ఆ చుట్టుపక్కల గ్రామాలు మొత్తం కూడా క్లస్టర్కి ఎక్కడ వస్తున్నాయంటే మన టేకులపల్లికే వస్తున్నాయి. ఈరోజు రైతు వేదిక అన్ని రకాల సదుపాయాలు మనకు కలుగుతున్నాయి. ఒక ఏఈఓ గారు వచ్చి మన ఊర్లో కూర్చుంటున్నారు. ఇగో వీళ్ళందరూ చేసిన ఎవరు, ఇదంతా చేసిన క్రెడిట్ మన నవనీత విష్ణువర్ధన్ రెడ్డి గారిది.
మీరు అందరూ అంటారు ఎందుకు ఓటేయాలంటే గిందుకు ఓటేయాలి. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, ప్రతి ఒక్క మనిషికి ఆపద ఉన్నప్పుడు 24 గంటలు తోడుగా ఉండే మనిషి మన నవనీత విష్ణువర్ధన్ రెడ్డి గారు ఆ రోజు. ఈ రోజు చాలా మంది అంటా ఉన్నారు, విష్ణు వెనకాల తినబెట్టడం వల్ల, తాగబెట్టడం వల్ల చాలా మంది తిరుగుతున్నారని చెప్పేసి. అండ్ ఆయన తినబెడితే తాగబెడితే వచ్చేటోళ్ళు ఎవరు లేడు ఇక్కడ, పైసలు ఇస్తాను వచ్చేటోళ్ళు లేడు. ఆయన సొంతంగా మా మీద ప్రేమ చూపించి మా లోపల ఒక నిండు మనసులో ఆయన నిలిచిపోయిందంటే దానికి ముఖ్య కారణం విష్ణువర్ధన్ చూపించే ప్రేమ. మీరు తినబెడుతున్నావు, తాపబెడుతున్నావు, వచ్చినోడు పిచ్చోడు ఎవరు లేడు ఇక్కడ. చాలా చాలా మంది కూడా బహుజనులు అందరూ కూడా మారిపోయారు. మీరు అనుకున్నట్టు, మీరు చెప్తున్నట్టు తినబెడుతున్నావు, తాపబెడితే వచ్చే ప్రేమలు ఎవరికి లేవు. మీరందరూ ఒకసారి ఆలోచన చేయండి. మనోళ్ళు కూడా ఈరోజు ఓట్ల కోసం అనేక రకాల వేషాలు వేస్తున్నారు. ఎట్లాంటి మాటలు మాట్లాడినా, ఎట్లాంటి మాటలు చెప్పినా కూడా మనమందరం ఏకమై ఈరోజు విష్ణన్న గారిని ఆయన అభివృద్ధి చేసి చూపిస్తా అని చెప్పి మాట ఇస్తున్నా కూడా చాలామంది అనేక రకాల మాటలు మాట్లాడుతున్నారు. ఆయన ఊరు గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ భావోద్వేగానికి గురైతే అగో ఓడిపోతున్న భయం కోడిస్తున్నా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అరే నాయన, మీకు భావోద్వేగానికి గురయ్యే మాటలు తెలియదు, మీరు ఓటమి భయంతో ఏడ్చే మనిషి ఆ ప్రవర్తన కూడా తెలియదు, ఇంకా మీరు ఏడికెంచి గెలుస్తారని చెప్పేసి ఒకసారి ఆలోచన చేయండి. ఒకటే, ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరు ఎన్ని చెప్పినా నిజాయితీ మన లోపల ఉన్నప్పుడు ఆ నిజాయితీ మనల్ని గెలిపిస్తుంది ఖచ్చితంగా. టేకులపల్లి గ్రామ ప్రజలందరూ కూడా ఇదంతా ఒకసారి అవగాహన తెచ్చుకొని అందరూ ఒకసారి ఆలోచనతోటి ఎవరైతే మన గ్రామానికి పనిచేసిర్రు, ఎవరైతే మనకు కరెక్టు అని ఆలోచన చేసి ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు ఒక సైనికుడిలాగా పనిచేసి ఒక్కొక్కరు మినిమం ఒక 10 ఓట్లు వేపించి అట్లా ప్రతి ఒక్కరు సీరియస్గా తీసుకొని మన విష్ణువర్ధన్ రెడ్డి గారిని భారీ మెజారిటీ తోటి గెలిపించగలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.